పొయ్యి మీద పాలు ఉన్నాయంటే అందరికీ అదో రకమైన టెన్షన్. ఎందుకంటే అప్పటి వరకు అక్కడే ఉన్న పొంగనివి సెకండ్ పక్కకు జరిగినా నేల పాలవుతుంటాయి. ఈలోపే అమ్మ చూడడం, తిట్లు తినడం ప్రతి ఇంట్లో జరిగేవే. ఇదంతా ఒక ఎత్తైతే పాలు వృధా కావడం, స్టవ్ క్లీనింగ్ మరో రకమైన నష్టం. వీటన్నిటికీ చెక్ పెడుతూ వినూత్న ఆవిష్కరణ చేశాడు 8వ తరగతి విద్యార్థి. పాలు పొంగకుండా ఉండేలా మిల్క్ ఓవర్ఫ్లో డిటెక్టర్ టెక్నాలజీ ఆవిష్కరించాడు. హైదరాబాద్కు చెందిన వేదిత్ సరికొత్త స్టోరీ ఇప్పుడు చూద్దాం.
ఆ విద్యార్థి వయసు 13 సంవత్సరాలు, చదివేది 8వ తరగతి. సాధారణంగా ఈ వయసు పిల్లల దినచర్య లేచామా, స్కూల్కు వెళ్లామా, ఇంట్లో హోంవర్క్ చేసుకున్నామా, టీవీ చూసి పడుకున్నామా, ఫ్రెండ్స్తో కలిసి ఆడుకున్నామా అన్నట్లుంటుంది. ఇతడు మాత్రం అందుకు భిన్నం. చిన్ననాటి నుంచే తన బుర్రలో అనేక ప్రశ్నలు, ప్రతీదీ శోధించడం, సృజనాత్మకంగా ఆలోచించడం అలవాటు. అలా పుట్టిందే మిల్క్ ఓవర్ఫ్లో డిటెక్టర్ పరికరం. హైదరాబాద్కు చెందిన దయామణి వెంకటేష్ దంపతుల చిన్న కుమారుడు వేదిత్ మేడ్చల్ మల్కాజ్గిరి శామీర్పేట సమీపంలో శాంతినికేతన్ విద్యాలయ రెసిడెన్షియల్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. చిన్ననాటి నుంచే తల్లికి కిచెన్లో సహాయంగా ఉండే వేదిత్కు కిచెన్లో ఊరికే పాలు పొంగటం, తర్వాత ఆమెతో తిట్లు తినటం పరిపాటైంది. దీనికి ఓ పరిష్కారం చూపాలని నిర్ణయించుకుని ఓ టెక్నాలజీ ఆలోచన వచ్చిన వెంటనే మొదట అబిడ్స్ కోటి వెళ్లి సెన్సార్లు, మొబైల్ పవర్ బ్యాంక్, ఇతర పరికరాలు కొన్నాడు. చదివినవి చూసినవి అన్నీ ఒక్కచోటకు చేర్చుతూ మిల్క్ ఓవర్ఫ్లో డిటెక్టర్ ఎంఓడీని ఆవిష్కరించాడు. ఈ ప్రాజెక్టుకు 1500 రూపాయలు ఖర్చు చేసినట్లు చెబుతున్నాడు వేదిత్.
మామూలుగా అందరి ఇంట్లలో పాలు పొంగుతాయి. దాన్ని మనం ఏం చేయలేకపోతాం, ఎందుకంటే వేరే పనులలో మునిగిపోయి ఉంటాం. అందుకోసం నేను ఈ పరికరాన్ని తయారు చేశాను. దీని పేరు MOD, milk overflow detector. దీన్ని తయారు చేయడానికి నాకు 1.5 రోజులు పట్టాయి. ఇది ఒక 1000 500లో అయిపోయింది ఇది. దీనికోసం నేను కోటికి వెళ్ళి IR sensor, Arduino UNO board, power bank మరియు సర్వో మోటార్, ఒక బజర్ తీసుకొని ఇది తయారు చేశాను. ముందుగా ఐఆర్ సెన్సర్ పాలు పొంగడం కనిపెట్టి దీనికి ఆర్డినో యుఎన్ఓ బోర్డుకి పంపిస్తుంది. ఇది ఆ పాలు పొంగడం వల్ల బజర్కి పంపించి ఎవరైతే పాలు చూసుకోవాలో వాళ్ళకి సౌండ్ వినిపించి వచ్చి పాలని చూస్తారు. అప్పటిలోపు రాలేకపోతే ఈ సర్వో మోటార్ గ్యాస్ని ఆఫ్ చేసి పాలు కింద పడకుండా స్టవ్ని కాపాడుతుంది.
ఈ ప్రాజెక్టులో ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ సెన్సార్లను వినియోగించాడు విద్యార్థి. దీన్ని gas stove on and off చేసే నాబ్కు అనుసంధానం చేశాడు. స్టవ్ పై పెట్టిన పాలు పొంగుతున్న క్రమంలో ఐఆర్ సెన్సార్ల ద్వారా ఎంఓడీని గుర్తిస్తుంది. వెంటనే ఆర్డూయూనో యుఎన్ఓ సర్క్యూట్కు సమాచారం పంపడంతో బజర్ మోగుతూ అప్రమత్తం చేస్తుంది. ఈ మొత్తం పరికరం పవర్ బ్యాంక్ నుంచి వచ్చే విద్యుత్ సాయంతో పనిచేస్తుందని చెబుతున్నాడు వేదిత్.
మామూలుగా ఇంట్లో పాలు గ్యాస్ మీద పెట్టి మర్చిపోయినప్పుడు పాలు పొంగడమే కాకుండా అగ్ని ప్రమాదాలు అయ్యే ప్రమాదాలు కూడా చాలా ఉంటాయి. అట్లాంటప్పుడు ఇది దాన్ని అవ్వకుండా చూసుకుంటుంది. ఇప్పుడు ఇది ఎట్లా పని చేస్తుందో నేను నిజ జీవితంలో చూపించబోతున్నా. మన పరికరాన్ని ఇలా పెట్టుకొని ఆన్ చేయాలి. అది పాలు పొంగినప్పుడు ఆటోమేటిక్గా స్టవ్ను ఆఫ్ చేస్తుంది. పాలు పొంగనికి మనం ఎప్పుడు పెట్టామో గిన్నెని బట్టి ఎంత పాలు పోసినామో దాన్ని బట్టి అది పాలు పొంగే టైం ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించింది ఏం లేనప్పుడు, కానీ ఇప్పుడు అర్థమైంది కాబట్టి చేయగలిగాను. స్టవ్ ఆఫ్ చేసింది పాలు పొంగినప్పుడు, పాలు కింద పడకుండా. బజర్ ఉండడం వల్ల బయట ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు దీనికి ఒక రీసెట్ బటన్ ఉంటుంది. ఈ రీసెట్ బటన్ ఒత్తినప్పుడు మళ్ళీ కిందకు వెళ్ళి స్టవ్ అంటిస్తే పాలు అంటుకుంటాయి. ఇది చేసేటప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది, కానీ చేసిన తర్వాత ఇంత సులభమా అన్నట్టు అనిపిస్తుంది.
చిన్ననాటి నుంచే కుమారుడి ఆలోచనా విధానం తమకు ఎంతో ఆశ్చర్యంగానూ గర్వంగానూ ఉండేదని అంటున్నారు తల్లిదండ్రులు. ఎప్పుడూ ప్రశ్నించి సందేహాలు తీర్చుకోవటం ఓ వ్యాపకంగా పెట్టుకునేవాడని, ఈ క్రమంలో చిన్న చిన్న ప్రాజెక్టులు చేశాడని చెబుతున్నారు. ఈ వైవిధ్య ప్రయోగం విజయం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తనను ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత తను చేసే పనిని మేము కాదనలేదు. అట్లాగే స్కూల్లో కూడా వాళ్ళ రోబోటిక్స్ సారు ప్రోత్సాహంతో తను చేశాడు. ఈ ఆలోచన మేము ఇచ్చింది ఏం కాదు, మేము ఓన్లీ ఫైనాన్షియల్గా హెల్ప్ చేశాం తప్ప నాలెడ్జ్ పరంగా కానీ ఈ విషయంలో ఎలాంటిది మేము ఏం చేయలేదు. అదంతా తన సొంత ఆలోచనే.
ఎల్కేజీ యూకేజీ అప్పటి నుండే ఆయన డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతూ ఉండేది. ఒక క్వశ్చన్కి 10-15 రకాల ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. Not only in Telugu. Suppose మేము ఊరు వెళ్ళినాం అనుకోండి, మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి లాంగ్వేజ్ తగ్గట్టుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండేది. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే నాకు కొంచెం కిచెన్లో హెల్ప్ చేస్తుండే, చిన్న చిన్న వంటలు కూడా డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్ స్టైల్లో చేస్తాడు. ఇలాంటప్పుడు ఒకసారి నేను పాలు పొయ్యి మీద పెట్టినప్పుడు చూడమని చెప్పినప్పుడు అతను ఏదో హోంవర్క్ విషయంలో పాలు చూడలేకపోయి పొంగిపోయినాయి. అట్లా 2-3 టైమ్స్ అయింది, కోపం చేయడం జరిగింది. ఈ లోపు అతనికి ఈ ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు, దానివల్ల వచ్చిందా తను, కానీ సొంతగానే ఇందులో మాత్రం ఏ రకంగా మేము హెల్ప్ చేయలేదు. ఆ కోడింగ్ అనేది కూడా మాకు అసలు నిజానికి నాకు తెలియదు. రోబోటిక్స్ అవి నేర్చుకొని ఈ ఫర్దర్గా అవన్నీ చేసేసుకొని అది చేశారు.
పిల్లలు ఆలోచిస్తే, పరిశీలిస్తే, ఆవిష్కరిస్తే భారతదేశం సాంకేతికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుంది. ప్రతి గురువు, తల్లి, తండ్రి తమ పిల్లలను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇవాల్టి విద్యార్థి ఆవిష్కర్తే రేపటి శాస్త్రవేత్త.